హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఆ తండేల్ సినిమాలో స్పృశించిన మరో అంశం యాస, మాండలికం. ఇప్పుడైతే దాన్ని స్లాంగ్ అన్న పదం వాడుకలోకి తెచ్చారు. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో అది మాతృభాష అందరిది, తెలుగైనా, తమిళమైనా, కన్నడైనా ప్రాంతాన్ని బట్టి ఆ మాండలికం, ఆ ఉచ్చారణ తీరు, యాస మారుతుందండి. నెల్లూరు యాస వేరు, ఒంగోలు, ప్రకాశం జిల్లా వాళ్ళ యాస వేరు, కృష్ణా, గుంటూరు వాళ్ళ యాస వేరు, గోదావరి జిల్లా వాళ్ళ ఆయ్ అవునండి, ఇలా ఆ దీర్ఘాలు వేరు. అలాగే శ్రీకాకుళం, మా రాయలసీమ, కర్నూలు, కడప, చిత్తూరు. చిత్తూరు అయితే మళ్ళీ కొంత తమిళ్ మాట తీరు కూడా కలుస్తుంది. యాస అన్నది ఎవరికి వారిది, అది వారి వ్యక్తిత్వం, అది వారి సంస్కృతి. ఒకప్పుడు తెలంగాణ యాసని చాలా హేళనగా సినిమాల్లో ప్రజెంట్ చేసేవాళ్ళు. తెలంగాణ ఉద్యమం అంతా ఆ విషయంలో అయితే కేసీఆర్ని కచరా మెచ్చుకోవాల్సిందే, ఆత్మగౌరవం. అలాగే ఎవరి యాస వాళ్ళది. అక్కడ శ్రీకాకుళం యాసని కొంతే పలికించారు, బహుశా ప్రయత్నపూర్వకంగానే అనుకుంటాను. ఎందుకంటే పూర్తిగా శ్రీకాకుళం యాసలో గనక సినిమా ప్రజెంట్ చేస్తే మిగతా ప్రాంతాల వాళ్ళకి అది నవ్వు పుట్టిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ పరిచయం లేనిది, ఎవరి యాస వాళ్ళ ఆత్మగౌరవం అన్నంత స్పృహ కూడా రాదు. పరిచయం లేని విషయం చూడగానే గబాలన నవ్వే వస్తుంది. కాబట్టి ఆ చిత్ర టీము దాన్ని అంతవరకే ప్రజెంట్ చేసింది. నిజానికి ఆ కళాకారులు, హీరో హీరోయిన్లు కూడాను పూర్తిగా శ్రీకాకుళం యాసలో మాట్లాడమంటే వాళ్ళు మాట్లాడగలిగినంత టాలెంటెడ్ ఆర్టిస్టులే. హీరో హీరోయిన్లనే కాదు, మిగతా కళాకారులు కూడా ఆ యాస మాట్లాడగలరు. ప్రయత్నపూర్వకంగానే వాళ్ళ కొంతవరకే దాన్ని ప్రజెంట్ చేశారు. ఎందుకంటే శ్రీకాకుళం యాస చాలా డిఫరెంట్గా ఉంటుంది. మా చిన్నతనంలో మా ఇంట్లో ఒక రకంగా ఒకప్పుడు గురుకులాల్లా ఉండేవండి. పని నేర్పే మేస్త్రి దగ్గర పిల్లల్ని తల్లిదండ్రులు తెచ్చి వదిలేస్తారు. ఈ మేస్త్రి ఆ పిల్లలకి పని నేర్పుతాడు, తను ఇంట్లో పెట్టుకొని అన్నం పెడతాడు, ఇక వేరే జీతం అంటూ ఏమి ఇవ్వడు. తన పిల్లలతో పాటే ఆ పిల్లల్ని పెట్టుకుంటాడు. ఏదో తన పిల్లలకి ఏమన్నా కొనిస్తే ఆ పిల్లవాడికి కొనిస్తాడు, తన పిల్లల్లాగే చూసుకుంటాడు. ఆ పిల్లవాడు తన సేవ చేయవలసి ఉంటుంది. మేస్త్రి ఇంటిలోనూ సేవ చేస్తాడు, దుకాణంలోనూ సేవ చేస్తాడు. అప్పుడు ఆ విధంగానే మొదట హెల్పర్గా స్టార్ట్ చేసి క్రమంగా పని నేర్చుకుంటాడు. పని నేర్చుకున్నాక గురుదక్షిణలు, బంగారు ఉంగరాలు కూడా ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లోనే. తాము మళ్ళీ వేరే షాప్ పెట్టుకున్నప్పుడు గురువు పెట్టుకునేందుకు గురువు ప్రోత్సహించేవాడు. ఈ విధంగా వృత్తులు. మా నాన్నగారు అయితే లారీ మెకానిక్, బ్యాటరీ పని అన్నీ.